మీనరాశి వారికి శని ప్రభావంలో ఇది ఏల్నాడు శని, నెత్తి మీది శని అని చెప్తారు. అంటే ఏమిటంటే మనకు ఏ రాశిలో ఉంటారో ఆ రాశికి ముందు రాశిలోకి శని ప్రభావం ప్రారంభం, అంటే శని ప్రవేశించడం అనేది శని ప్రభావంగా చెప్పుకుంటారు. అలా ఇప్పటికి 2.5 సంవత్సరాలు మీనరాశి వారికి ఈ యొక్క శని ప్రభావం అనేటువంటిది ప్రారంభమైంది కనుక కొంత ఇబ్బందులు పడుతున్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు తలపైకి వచ్చినప్పుడు మరింత భారంగా మనకు కనపడుతుంది. రాబోయే 2.5 సంవత్సరాలలో కూడా మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, శని ప్రభావం వల్ల మేము వెళ్ళి తైలాభిషేకం చేస్తే పోతుందా, లేకపోతే శని దగ్గరికి ఎక్కడికో వెళ్ళి చేస్తే అవుతుందా, ఇవి కాదు కావాల్సింది. శనికి ఉండవలసింది ఏంటంటే డిసిప్లిన్. మీరు ప్రాతకాలం నిద్ర లేచేది మొదలుకొని అవతలి వాళ్ళతో మాట్లాడేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించి మనం మాట్లాడగలిగే నెమ్మది. శనశ్చనై అంటే అర్థం ఏమిటంటే నెమ్మది నెమ్మదిగా అని అర్థం. అంటే బడబడా మాట్లాడేటువంటి వాడికి శని అనుగ్రహం లభించదు. ఇంతేగాని ఏదో ఇవాళ రోజున మనం కొంచెం సిగ్గుపడాల్సిన పరిస్థితులు కూడా వస్తున్నాయి. తెలిసి తెలియనటువంటి వాళ్ళు వెళ్ళి అడగడం, దాన్ని ఇవాళ ఉన్నటువంటి దారిద్ర్యం వల్ల లేకపోతే మానసిక దౌర్బల్యం మనతో ఉండడం వల్లనో మనము ఒకదాన్ని మించి ఒకటి చేసుకునేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. నిజానికి శని ప్రభావం ఏదైనా కావచ్చు, అది ఏలినాటి శని కావచ్చు, అర్ధాష్టమ శని కావచ్చు, అష్టమ శని కావచ్చు, ఏదైనా సరే ప్రతి మనిషికి అక్కడ నేర్పించాడంటే ఆ రోజుల్లోనే జాగ్రత్తగా ఉండడం అనేది కాదు, ప్రతి చోట జాగ్రత్తగానే ఉండాలి. నెమ్మదిగా నడుచుకోవడం అనేటువంటిది శనికి ప్రీతికరమైనటువంటిది.